ఈరోజు దేవుని వాగ్దానము. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా వందనములు. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయం 12వ వచనము. నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతిగల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుము. యెషయా గ్రంథము 49వ అధ్యాయం 13వ వచనము. శ్రమనొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ఆకాశమా ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 8వ వచనము. నా సేవకుడవైన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా, బూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకున్నవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నానియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడును నేనే. నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుందును. 1వ దిన వృత్తాంతముల గ్రంథము 4వ అధ్యాయం 10వ వచనము. యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతని మనవి చేసిన దాన్ని అతనికి దయచేసెను. కీర్తన గ్రంథం 23వ అధ్యాయం 3వ వచనము. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు. ఈరోజు దేవుని వాగ్దానము. నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతిగల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుము అని దావీదు భక్తుడు ప్రార్థిస్తున్నాడు. దావీదును పవిత్రాత్మ విడిచిపెట్టలేదు, కానీ ఆనందం తొలగిపోయింది. పాపం, ఆధ్యాత్మిక ఆనందం ఈ రెండూ కలిసి ఉండడం అసాధ్యం. క్షమాపణ, పరిశుద్ధతల వెంట ఆనందం వస్తుంది. వాటిని ఇవ్వగలిగినది దేవుడే.
ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. మాకు ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ సమయంను బట్టి స్తోత్రములు. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. దావీదు భక్తుడు ప్రార్థిస్తున్న రీతిగా మాకు నీ రక్షణానందము మాకు మరలా పుట్టించుము. సమ్మతిగల మనస్సు కలుగజేసి మమ్మను దృఢపరచండి అని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Psalm 51:12. Give me again the joy that comes from your salvation and make me willing to obey you. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.